గుడ్లు వేసి ములంకాడ రొయ్యల కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా వండి చూడండి. ములంకాడ అయితే మా చెట్టుదే కోసి వండుతున్నాను. కాడ మట్టికి చాలా రుచిగా ఉంటుంది. ముందు వేయకుండా పెంచుకుంటాం కాబట్టి. ములంకాడ అయితే ఇలా కట్ చేసుకుని వాటర్లో 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. చిన్న రొయ్యలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆ ఆయిల్ వీటెక్కాక గుడ్లు అయితే మూడు పక్కల నాట్లు పెట్టి ఈ విధంగా నాట్లు పెట్టేసుకున్నాక మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వీటెక్కాక ఈ గుడ్లు వేసుకోండి. గుడ్లు వేసేసుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోండి. అలా పసుపు వేసి ఫ్రై చేసుకుంటే గుడ్లు మంచి కలర్లో వస్తాయి. గుడ్లు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే కడాయిలో పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే తగినంత సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా, కాసేపు ఫ్రై చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ అయితే మనకు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు రొయ్యలు వేసుకోండి. రొయ్యలు అయితే చిన్నవే తీసుకున్నాను. చిన్నవి అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద రొయ్యలు వేసుకుంటే కర్రీ అంత టేస్ట్ రాదు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు తప్పదు పెద్దవి తెచ్చుకోవాలి. రొయ్యలు వేసుకుని ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మసాలా ఇప్పుడు వేయట్లేదు ఏంటి అనుకుంటున్నారా? మన పెద్దవాళ్ళు ములంకాడ రొయ్యలు కర్రీ ఎలా వండేవారో మసాలా లాస్ట్లో వేసి ఆ విధంగా వండబోతున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ములంకాడ ముక్కలు వేసుకోండి. ములంకాడ ముక్కలు కూడా వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. బయట కొన్న కాడైతే పసర వాసన వస్తుందని ఎక్కువసేపే ఫ్రై చేసుకోవాలి. మన పెరట్లో కాసిన కాడే కాబట్టి అంత ఎక్కువసేపు అవసరం లేదు. కాసేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. కాసేపు ఫ్రై చేసుకున్నాం కదా, తగినంత కారం వేసుకోండి. 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను నేనైతే. అది కూడా కాసేపు ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్నాం కదా, తగినంత వాటర్ వేసుకోండి.
వాటర్ వేసేసుకుని ఒకసారి గరిటెతో కలిపి ఫ్రై చేసుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లు మధ్య మధ్యలో వేసుకుని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. సగం ఉడికాక మనం మసాలా వేసుకోవాలి. పెద్దవాళ్ళు ఎలా వండేవారో ఆ విధంగా మనం వండబోతున్నాం కదా, ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టి ఉడకనివ్వండి. మసాలాకి ఒక రోలు తీసుకోండి. రోట్లో ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. ఒక అర స్పూను గరం మసాలా వేసుకోండి. ఒక స్పూను గసగసాలు, ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసి, అన్నీ పొళ్ళే వేసాం కాబట్టి నూరక్కర్లొద్దు అని అనుకోకండి. ఇలా గసగసాలు బాగా నలిగేటట్టు బాగా నలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. మనం శనగల మీద నూరితే ఇంకా రుచిగా ఉంటుంది. పెద్దవారు అయితే శనగల మీద నూరేవారు. గసగసాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ పచ్చి వేసి నూరేవారు. అప్పటికప్పుడు నూరి మసాలా వదిలేవారు కర్రీలోను. మసాలా అంతా నూరేసుకున్నాం కాబట్టి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. కర్రీ అయితే ఉడుకుతుంది కదా, మూత తీసి ఈ కర్రీలో ఈ మసాలా వేయండి. అలా ఒకసారి ములంకాడ రొయ్యలు వండండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సగం ఉడికాక ఈ మసాలా వేసుకోవాలి. మసాలా వేసేసుకున్నాక ఒకసారి గరిటె పెట్టి అలా కలిపి మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. గరిటె మసాలా కలిపేసుకున్నాం కాబట్టి మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాం. రెడీ అయిపోయింది ములంకాడ రొయ్యల కర్రీ. కోడిగుడ్లు వేసి ఇలా వండండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా వండారంటే మీకు నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.